రెండ్రోజులుగా హైదరాబాద్ వాసులను భారీ వర్షాలు భయపెడుతున్నాయి. సాయంత్రమైతే చాలు ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలకు నగరంలో జనజీవనం అస్తవ్యస్తమైంది. రానున్న రెండు గంటల్లో పటాన్చెరు, లింగంపల్లి, బీరంగూడ, అమీన్పూర్ ప్రాంతాల్లో దట్టమైన మేఘాలు అలుముకొని భారీ వర్షం కురవవచ్చునని అంచనా వేశారు. అలాగే మధ్యాహ్నం తర్వాత నగరమంతా మేఘాలు కమ్మి వర్షం పడే ఛాన్స్ ఉందని తెలిపారు. సంగారెడ్డి, మెదక్, వికారాబాద్, కామారెడ్డి జిల్లాల్లోనూ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ముందుగా అంచనా వేసిన దాని ప్రకారం నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్, వనపర్తి, గద్వాల్, నారాయణపేట జిల్లాల్లో రాత్రి భారీ వర్షాలు కురిసినట్లు పేర్కొన్నారు.
తీసుకున్నారా? ఇంకో పిక్చర్ పెడతాను.
కూటమి ప్రభుత్వానికి వైసీపీపై కోపాన్ని వైఎస్ఆర్ విగ్రహాల మీద చూపిస్తారా? అసలు వైసీపీకి వైఎస్ఆర్ కి ఏం సంబంధం అంటూ ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల ధ్వజమెత్తారు. మహానేత పేరు పెట్టినంత మాత్రాన వైఎస్ఆర్ ఏమైనా వారి సొత్తా లేక పెంటెంట్ రైటా అంటూ ప్రశ్నించారు. ఈ మేరకు ఆమె ఒక ప్రకటన విడుదల చేశారు. ప్రజాభిమానం కలిగిన నాయకుడికి నీచ రాజకీయాలు చేసేవారితో కలిపి ఆపాదిస్తారా? ఆయన విగ్రహాల మీద కక్ష రాజకీయాలు చేస్తారా? ఇదెక్కడి దిక్కుమాలిన చర్య అన్నారు. నందిగామ గాంధీ సెంటర్లో మహానేత వైఎస్ఆర్ విగ్రహాన్ని తొలగించడం దుర్మార్గం. ఈ చర్యను ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నానని ఆమె పేర్కొన్నారు.